అందరికీ హాయ్ అండి. ఈరోజు స్పెషల్ మసాలా టమాటా కొత్తిమీర మిల్ మేకర్ Rice. ఇది దీని చేసే విధానము చూపిస్తున్నాను. ముందుగా మనము టమాటాలను శుభ్రంగా కడిగి చిన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే రెండు ఉల్లిపాయలు కూడా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా తరిగి పెట్టుకోవాలి. ఇంకా మసాలా దినుసులు అంటే ఏమి లేదండి, రెండు టీ స్పూన్లు జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, కొత్తిమీర, నాలుగైదు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అంతే అండి. మీకు చూపించినవి అన్నీ దీని మసాలాలు అంటే ఇవేనండి, ఇంకా ఏమీ వేయట్లేదు. ఇంకా తర్వాత మిల్ మేకర్ అండి, వాటర్ బాగా మరిగించి దింపిన తర్వాత గిన్నెలో ఒక బౌల్లో వేసి మిల్ మేకర్ అందులో వేస్తే బాగా ఉబ్బుతాయి. బాగా నానితేనే కర్రీ మనం చేసే మసాలా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ మిల్ మేకర్ అనేది మనం ఇలా వేడి నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ తరిగి పెట్టుకున్నాను కదా, దీని ప్రకారమే నేను చేస్తున్నాను. ఇంకా దీనికి కొత్తిమీర కొద్దిగా ఎక్కువ వేసుకుంటే, పుదీనా పుదీ కొత్తిమీర కంటే పుదీనా ఎక్కువ వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. కాబట్టి నేను కొత్తిమీర ఉంది కాబట్టి కొత్తిమీరతోటే చేస్తున్నాను. ఇక్కడ రైస్ అయితే ఉడికిపోతుంది, దాదాపు అయిపోవడానికి వచ్చింది. రైసు రైస్ కుక్కర్లో వేసాను. ఇంకా ఏం లేదంటే చాలా అంటే చాలా సింపుల్గా నేను ఈరోజు జీరా మసాలా రైస్ అనుకోండి. స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని ఆ తర్వాత సరిపడా కొంచెం ఆయిల్, ఎక్కువ అస్సలు ఆయిల్ వేయొద్దండి, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ మసాలా అయిపోతుంది కదా. కొద్దిగా రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసాను. దాంట్లో బిర్యానీ ఆకు, లవంగాలు, తర్వాత దాల్చిన చెక్క వేసి కొద్దిగా వేగిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి వేసాను. ఆ తర్వాత ఉల్లిపాయలు వేసాను. ఇవి కొద్దిగా బాగా మగ్గిన తర్వాత ఇంకా మనము దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వెయ్యను, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే అదొక రకం బిర్యానీ టైప్ అయిపోతుంది. కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా చేస్తున్నాను. కావాల్సి మీరు బ్యాచిలర్ కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు. ఇంకా తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి వేయిస్తున్నాను. ఇంకా తర్వాత జీ జీలా జీరా అంటే జీలకర్ర ఇప్పుడు వేస్తున్నాను. కొద్దిగా పోపు వేగిన తర్వాత జీ జీలకర్ర అనేది వేయాలి, లేకపోతే అంత పోపు దినుసుల్లాగా మాడిపోతే అంత టేస్టీగా ఉండదు. జీరా రైస్ కూడా అనుకోవచ్చు ఇది. ఇంకా తర్వాత మిల్ మేకర్లు అనేది బాగా ఉబ్బిపోయాయి. ఇంకా దాన్ని తీసి ఇలా వాటర్ అంతా పిండేసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ బాగా ఒక దీనికి మనము కూరగాయలు తరిగేలోపు, టమాటా ఉల్లిపాయలు తరిగేలోపు ఇది మిల్ మేకర్ అనేది బాగా చక్కగా వాటర్ వేడి వాటర్లో వేస్తే ఇలా చక్కగా ఉబ్బుతాయి. ఉబ్బకపోయినా అనుకోండి కర్రీ అంత టేస్ట్ ఉండదు. మంచిగా చికెన్ ముక్కల్లాగా చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి మా పోపులోనే వేయాలి. పోపులో వేస్తేనే మనకు అంత టేస్ట్ వస్తుందన్నమాట. కావాల్సిన కావాలంటే మీరు ఒకసారి నేను చేసిన విధానం ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది కదా. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసాం కానీ కొద్దిగా నేను మిర్చి పౌడర్ కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా మనకు వేరే కర్రీ అవసరం లేదు. కొద్దిగా పసుపు వేసాను. వేరే కర్రీతో అస్సలే అవసరం లేదు. చూడండి బాగా మసాలా పట్టి ఇంకా ముక్కకు అనేది బాగా కారము ఉప్పు మసాలా బాగా పడుతుంది. మిల్ మేకర్ మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఏ కర్రీ ఎందుకు వద్దని అనుకున్నానంటే ఉట్టిది తింటేనే బాగుంటుంది, మనం చేసిన మసాలా రైస్ తింటేనే బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు వేసి బాగా మగ్గించుకోవాలి. మగ్ కొద్దిసేపు అలా కవర్ పెట్టి తీసేసుకుంటే బాగా మగ్గిపోతాయి. ఇంకా మస్ మనము సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ చాలా తక్కువ పడుతుంది, ఎందుకంటే రైస్ మనం చేసేది ఫ్రైడ్ రైస్ లాగా కదా, కాబట్టి కొద్దిగా చూసుకొని వేసుకోండి. ఇంకా తర్వాత ఇది కొంచెం మగ్గించుకోవాలంటే కొంచెం సేపు కవర్ పెట్టుకోవాలి. చూడండి చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా దీనికి నేను కర్రీలు ఎందుకు వద్దన్నాను అన్నానంటే కర్రీ వేస్తే ఏ కర్రీ తిన్నా కూడా అంత టేస్ట్ ఉండదు. కొద్దిగా లే మటన్ పులుసు అయితే కొంచెం టేస్ట్గా ఉంటుంది. మటన్ పులుసు అది కూడా మంచిగా కవర్ తీసిన తర్వాత ఇప్పుడు మనం పెట్టుకున్న ఈ కూరగాయల పోపు అయితే ఇంకా మిల్ మేకర్ అంతా బాగా మగ్గి ఉంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. దీనికి మనకు మసాలా రైస్ అన్నాం కాబట్టి కొత్తిమీర పుదీనా వేస్తే బాగుంటుంది. పుదీనా లేదు కాబట్టి ఇంకా నేను కొత్తిమీర వేస్తున్నాను. ఇంకా మనం తినేటప్పుడు రైసు కొద్దిగా పెరుగు వేసుకొని తినాలండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుంది. కర్రీలు మాత్రం ఏమి వేసుకున్నా రుచి ఉండదు. చెప్పాను కదా, మటన్ పులుసు తప్పితే వేరే ఏమీ అంత టేస్ట్ ఉండదు. లాస్ట్లో అన్నానికి మీరు పెరుగు పెట్టుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంది. తర్వాత ఇంకా అన్నం అయితే అయిపోయింది కుక్కర్లో. ఇది ఈ అన్నం తీసి మనం కర్రీ మనం తయారు చేసి పెట్టుకున్న మిల్ మేకర్ కర్రీలో వేసేసుకోవాలి. కర్రీ కాదండి, మిల్ మేకర్ పోపు అన్నమాట. ఈ అన్నం అంతా వేసేసాను. ఈ మసాలా మనం మిల్ మేకరు టమాటాలు వేసి మసాలా చేసుకున్నాం కదా, అందులోకి ఆ బౌల్లోకి అయితే కర్రీ అయితే కర్రీ అని మనం అనుకోవచ్చు. కానీ ఇంకా అన్నము అంతా ఈ బౌల్లో వేసేసి మిల్ మేకర్ ఉన్న బౌల్లోకి వేసేసి కలుపుతున్నాను. చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఎంజాయ్ చేస్తూ మిల్ మిల్ మేకర్తో చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. మీకు నేను చేసిన ఈ మసాలా రైస్ మిల్ మేకరు జీరా అన్నీ వేసాం కాబట్టి మంచి అద్భుతమైన టేస్ట్. జీరా ఎందుకు వేసానంటే జీరా కూడా జీరా రైస్ అని చేస్తాం కదా, దానికి నేను రెండు అన్ని విధాలు కలిసి వస్తాయని జీరా వేసాను. జీరా కూడా ఆరోగ్యానికి మంచిది, మంచి అరుగుదలను కూడా ఇస్తుంది. చూడండి అంత చక్కగా నోరు ఊరిపోయేలా ఉంటుంది. కాస్తంత పెరుగు వేసుకొని తినండి, ఇంకా అదరహో అనాల్సిందే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకే.